మమ్మీ, ఈరోజు ఏంటి స్పెషల్?
ఆలు పరాటా.
నాకు చాలా ఇష్టం. ఒక డౌట్ మా, ఎక్కడ నేర్చుకున్నావు ఇది?
ఇది నేను మథురాలో ఉన్నప్పుడు నేర్చుకున్నాను.
మ్మ్.
ఎదురు పంజాబీస్ ఆంటీస్ ఉండేవాళ్ళు.
అచ్చా.
అక్కడ ఆంటీ బాగా నేర్పించింది నాకు. ఆమె పేరు మమత.
మమతా ఆంటీ పేరు కూడా గుర్తుపెట్టుకున్నావు.
వాళ్ళు బాగా ప్రిపేర్ చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు పంజాబీస్ కదా, అన్ని టైప్స్ పరాటాలు చేసేవాళ్ళు.
మ్మ్.
కానీ ఆంటీ చెప్తా ఉండేది, అన్ని పరాటాల కంటే ఆలు పరాటా చాలా టేస్టీగా ఉంటుందని.
మ్మ్.
నేను అన్నీ నేర్చుకున్నాను, కానీ మీకు కూడా ఎక్కువ ఇదే ఇష్టం అని చెప్పని ఇదే ప్రిపేర్ చేస్తూ ఉంటా.
మ్మ్. Thank you మా, చాలా బాగుంటుంది. అయితే ఎలా చేస్తారు ఇది?
ఫస్ట్ డవ్ బాగా కలుపుకోవాలి.
ఓకే.
ఏమీ ఉండదు దీనిలో, కొంచెం సాల్ట్ వేసుకొని, వాళ్ళైతే సాల్ట్ వేసుకోరు, మనమైతే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
మ్మ్.
ఆటా కలుపుకొని ఆలు బాయిల్ చేసుకొని, ఆలుకి కొంతమంది తాలింపు వేస్తారు, కొంతమంది ప్లెయిన్గా వేసుకుంటారు. కానీ నేను తాలింపు వేసి ప్రిపేర్ చేశాను.
ఓకే.
దీనిలో ఏం లేదు, సింపుల్గా కొంచెం ఆయిల్, దాంట్లో తాలింపు గింజలు, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి, ఆలు స్మాష్ చేసుకొని యాడ్ చేసుకొని, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు వేసుకొని, కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించేసుకోవడమే. దీన్ని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మనం ఆలుని ఇలా ఆటాని కటోరీలాగా చేసుకొని దానిలో ఆలుని ఇలా ఫిల్ చేసుకోవాలి. ఆలుని ఇలా ఫిల్ చేసుకొని, ఇది కటోరీలాగా చేయడం ఎవరికి రాకపోయినా పర్వాలా, ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని లోపలికి ఇలా పెట్టేసుకొని
మోమోలో ఉంది.
ఇలా క్లోజ్ చేసుకొని దీన్ని రౌండ్గా ఒత్తేసుకోవడమే. పైన కొంచెం పొడి ఆట వేసుకొని వాళ్ళంటే ప్రాక్టీస్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు, నేను కొంచెం స్లోగా ప్రిపేర్ చేస్తున్నాను. అంతే.
ప్యాన్ మీద వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి.
అంతేనా?
అంతే. ఇదిగో సాయి, వేడి వేడి ఆలు పరాటా రెడీరా.
నా ప్లేట్ రెడీ అయింది.
దీన్ని రైతాతో తింటే చాలా బాగుంటుంది, కడుపులో చల్లగా ఉంటుంది.
Thank you మా.
చూసావా ఎంత సాఫ్ట్గా ఇలా వేడి వేడి ఆలు పరాటాని ఇలా పెరుగులో డిప్ చేసుకొని సూపర్.